హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరికీ ముందు ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. ఎందుకనంటే 5000 మంది సబ్స్క్రైబ్ అయితే అయ్యారండి. కొంచెం పలకటం కుదరలేదు, ఏమనుకోమాకండి, నాకు అంతగా రాదు అది. 5000 మంది సబ్స్క్రైబ్ అయితే అయ్యారు. నిజంగా అండి చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే. నేను ఈ వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. ఇప్పుడే కుదిరింది, అందుకని ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. నిజంగా అండి మీరు నన్ను సపోర్ట్ చేస్తా నన్ను ముందుకు నడిపిస్తున్నారు కదా, నిజంగా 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 అసలు చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే. చాలా హ్యాపీగా ఉందండి. సబ్స్క్రైబ్ పెరుగుతా పోతున్నారు కదా, నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా నా వీడియోస్ నచ్చి లైకులు చేసి మళ్ళీ కామెంట్లు పెడుతున్నారు కదా, నిజంగా అండి చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు పెట్టే కామెంట్లు చదువుకుంటా మీకు రిప్లై ఇచ్చుకుంటా ఉంటుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. నిజంగా ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుందండి నాకైతే. మీరు ఏమన్నా అనుకోండి, నాకైతే ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది. యూట్యూబ్లోకి వచ్చాను, యూట్యూబ్లోకి వచ్చినాక నాకు ఇది ఒక ఫ్యామిలీ లాగా అయిపోయిందనమాట. ఇది ఒక జాబ్ అనమాట నాకు. ఒక ఫ్యామిలీ ఒక జాబ్ లాగా నేను చూసుకుంటున్నాను. యూట్యూబ్లోకి వచ్చి మిమ్మల్ని పలకరిస్తూ ఉంటున్నాను. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. దాని గురించి నేనైతే మాట్లాడాలనుకోవట్లేదు. ఎందుకనంటే ఇది హ్యాపీగా మీ ముందుకు వచ్చి మాట్లాడాలనుకుంటున్నాను. అందుకని చెప్పి సంతోషంగానే మీతో మాట్లాడదామని చెప్పి మాట్లాడుతున్నానండి. అంతకుమించి ఇంకేం లేదు. నిజంగా చాలా సంతోషం ఉందండి. నా వీడియోస్ నచ్చుతున్నాయి కదా, నచ్చినందుకు ఇంకా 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 సంతోషం. నా వీడియో చూసినంతసేపు కూడా మనసు ప్రశాంతంగా ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది. వీడియో చూసినంతసేపు హాయిగా అనిపిస్తుంది అని కూడా వీడియో కామెంట్లు పెడుతున్నారండి. నిజమేనండి, నాకు కూడా అలానే అనిపించింది. నేను వీడియో తీసుకున్నంతసేపు అయినా, పూజ చేసుకున్నంతసేపు అయినా, తులసికోట దగ్గర అయినా, మా ఇంట్లోనైనా నాకు కూడా అలానే అనిపించిద్ది. దీపారాధన చేసి అమ్మవారికి దండం పెట్టుకుని తులసమ్మకి దండం పెట్టుకుంటే నిజంగా అండి మనసు శాంతిగా అనిపించింది. ముందు నాకు ఇంట్లో చేసి అమ్మకు దండం పెట్టుకుంటే అదే సంతోషం నాకు.
దీపారాధన
ఇక అదండి, నేను ప్రతి ఒక్క పని కూడా ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా మీతోనే షేర్ చేసుకుంటున్నాను. మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అడుగుతున్నాను కూడా, తెలియని విషయాలు కూడా. తెలియని విషయాలు కొన్ని ఉండి నాకు చెప్పండి, నాకు మీరు చెప్తే నేను అర్థం చేసుకుంటాను అని చెప్పి కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు చెప్తున్నారు కూడా, చెప్పి నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇలా ఇలా వెళ్ళండి, అలా చేయండి అని చెప్పి సపోర్ట్ కూడా చేస్తున్నారు. మీ సపోర్ట్ వల్లే కొన్ని కొన్ని నేర్చుకున్నవి ఉన్నాయి. ఇంకా అదండి, కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను. మీరు చెప్తుంటే చేసుకుంటా వెళ్ళిపోతున్నాను కూడా. ఇక అదండి, ఇంక అంతకు మించి ఏం లేదు. ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను అయితే ఒక అంటే తీపన్నా చేసి పెడదాం, ఒక బ్లాగు లాగా చేద్దాం అనుకున్నా. కానీ ఒక బ్లాగు లాగా ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు, బ్లాగ్స్ అనేవి ఎప్పుడు చూస్తూనే ఉంటారు. కానీ అలా కాకుండా ఇలా మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడదామని ఒక చిన్న సంతోషం అండి, అంతకుమించి ఇంకేం లేదు. బ్లాగు అది ఇది పెట్టుకుందాం అనుకోలేదు, రిస్క్ పెట్టుకుందాం అనుకోలేదు. రిస్క్ పెట్టుకోకుండా ప్రశాంతంగా మీతో మాట్లాడాలి, ప్రశాంతంగా మీతో మాట్లాడితే నాకు ప్రశాంతంగా ఉండిద్ది అని చెప్పి నేను ఇక మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నానండి, అంతకుమించి ఇంకేం లేదు. నిజంగా అండి, మీ అందరికి మరొకసారి చెప్తున్నాను, అందరికీ ధన్యవాదాలు. నిజంగా ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళకి కూడా నిజంగా నేను అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, మనసు పూర్తిగా చెబుతున్నానండి ధన్యవాదాలు. ఇక అది నాకు యూట్యూబ్లోకి వచ్చినాక టైం పట్టింది, చాలా టైం పట్టిందండి. కాకపోతే ఇప్పుడిప్పుడే కొంచెం గుర్తింపు అనేది వస్తుంది. ఆ గుర్తింపు అనేది ఇంకొంచెం మీరు సపోర్ట్ చేశారంటే, ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇంకొంచెం సపోర్ట్ చేశారంటే ఇంకొకరు నాకు గుర్తింపు అనేది వచ్చింది. ఆ గుర్తింపు వచ్చిన రోజున మీ ముందుకు కంపల్సరీ ఎప్పుడు ఎలా మాట్లాడుతున్నానో అలానే మాట్లాడదామని ఉంది, అసలు లైవ్లో మాట్లాడదామని ఉంది. మీతో మాట్లాడుతుంటే నాకు కళ్ళ నీళ్ళు కూడా వస్తున్నాయండి, అంత సంతోషం అనిపిస్తుంది. ఇంకా అదండి, నేను ఒకటే ఇప్పుడు చెప్పే కదా, ఇంకా ముందుకు వెళ్తే ఇంకా సపోర్ట్ చేస్తే నేను అనుకున్న సాధిస్తానని చెప్పి, అది సాధించిన రోజున లైవ్ చేయాలని నా కోరిక అండి. కానీ కుదిరిద్దో కుదరదో నాకైతే తెలీదు. అసలు 5000 మంది సబ్స్క్రైబ్ చేశాం కదా, చేశారు కదండి, ఇప్పుడే లైవ్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు కుదరలేదు. ఎందుకంటే పిల్లలేటోళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు, కాలేజీకి వెళ్ళిపోయారు, మా ఆయన పనికి మా ఆయన వెళ్ళిపోయాడు. లైవ్ చేద్దామంటే నాకు లైవ్ చేయాలంటే తెలియదు, అందుకే నేను చేయలేకపోయాను. ఇక అది ఇలా వీడియో చేసి మాట్లాడదాము, మాట్లాడితే ఇలా కూడా మీతో మాట్లాడినట్టే కదా, అలా మాట్లాడినా మీ ఇలా మాట్లాడినా మాట్లాడినట్టే కదా, కింద కామెంట్లు పెడతారు కదా, అది చదువుకుంటా నేను, చదువుకుంటే మీ అభిప్రాయం కూడా నాకు అర్థమైపోయిద్ది, నేను కూడా రిప్లై ఇవ్వచ్చు మీకు అని చెప్పి అనుకొని ఇట్లా వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నానండి. కదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. బాయ్ అండి.